ఈరోజు ఈ శిబిరంలో ఉండే పెద్దలకి, ఎందుకంటే మన ఆదోని జిల్లా కావాలని మనంతా జనసేన అయితేనేమి, టీడీపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి అందరూ కలిసికట్టుగా మన ఆదోని జిల్లా కావాలని ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ, పెద్దలకి అందరికీ ఇంకొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనకి ఆదోని జిల్లా అయితే ఖచ్చితంగా చుట్టుపక్కల మన ఐదు కాన్స్టిట్యున్సీలు, మంత్రాలయం అయితేనేమి, ఎమ్మిగనూరు అయితేనేమి, మన పత్తికొండ అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఆదోని అయితేనేమి, ఇవన్నీ బాగా, ఎందుకంటే చాలా అన్నీ ఆనుకొని ఉన్నాయి. అదే ఇప్పుడు కర్నూలు పోవాలంటే అందరికీ ఇప్పుడు మంత్రాలయం నుంచి పోవాలనే దాదాపు 120 కిలోమీటర్లు అవుతుంది. మరి ఆలూరు నుంచి పోవాలన్నా 120 కిలోమీటర్లు అవుతుంది. అదే ఆలూరు నుంచి ఆదోని పోవాలంటే 20 కిలోమీటర్లే, 20 నిమిషాల్లో వచ్చేస్తాం. అదే కర్నూలు పోవాలంటే 2 గంటలు పడుతుంది. అలాంటిది ఆదోని జిల్లా అయితే ఏదైనా కానీ డెవలప్మెంట్ అవుతాయి. అక్కడ ఎస్పీ అక్కడే ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉంటుంది, కలెక్టర్ కార్యాలయం ఉంటుంది, ఎస్పీ అన్ని కార్యాలయం ఉంటాయి. కాబట్టి ఈరోజు మేము ఈ ఐదు కాన్స్టిట్యున్సీలు అనుకూలంగా ఉండాలనే విధంగా మేము ఈ ఆదోని జిల్లా కావాలని ఈరోజు ఈ శిబిరానికి వచ్చి మనం మద్దతు తెలిపినాము. అదేవిధంగా ఈ ఆదోని అంటే చాలా ఫేమస్గా ఉంది. ఎవరంటే సెకండ్ బాంబే, బాంబే తర్వాత సెకండ్ బాంబే అనే బిజినెస్లో. అలాంటిది రోజు ఈ ప్రభుత్వాలు ఈ గుర్తించకపోవడం చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే మన సత్యపాల్ కమిటీ వేసినారు. ఆ కమిటీలోన ఏమైనా జిల్లాలు ఉన్నాయని వాళ్ళు అడిగింటే అసలు ఆదోని పేరే లేదు. చాలా పేపర్లో నేను చూసినాను, చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడన్నా ఆదోని జిల్లా ప్రకటిస్తారేమో అనేది ఆశ ఉండేది, అలా అది కానీ లేదు. కాబట్టి ఇదంతా పెద్దలందరూ మన జిల్లా కావాలని నిరాహార తీరుస్తున్న వాళ్ళందరికీ నేను ప్రత్యేకంగా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటే, మా ఆదోని ఖచ్చితంగా జిల్లా అయ్యే వరకు, సాధించే వరకు మేము ఖచ్చితంగా కలిసి పోరాడతామనే విధంగా నేను ఒక ఆలూరు ఎమ్మెల్యేగా నేను ఇక్కడికి వచ్చి మద్దతు తెలిపేదానికి చాలా సంతోషంగా ఉంది ఈరోజు.